ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆల్రెడీ మల్లన్న గుట్టకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వస్తున్నారనమాట. హాయ్ మచా, మల్లన్న దేవుడి గుట్ట అయితే ఇదే అనమాట. ప్రజెంట్ అయితే ఇగో బోట్ అయితే ఇక్కడ కట్టేసాము. కట్టేసి మనం వెళ్ళి మల్లన్న గుట్టకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ మనం అయితే వైజాగ్ కాలనీ పోవాలన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే అసలు ఇంత ఐలాండ్ మధ్యలో ఈ గుడి ఎలా కట్టారు ఏంటనేది కూడా మనకి ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అది తెలుసుకోవాలంటే పైకి వెళ్ళి మొత్తం షూట్ చేసిన తర్వాత మీకైతే లాస్ట్ చెప్పడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్లయితే ఇది నాగార్జున సాగర్ నుంచి అయితే వచ్చాయన్నమాట. నాగార్జున సాగర్ అంటే అది ఏపీ సంబంధించి ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి మనకి తెలంగాణ వైజాగ్ కాలనీ నుంచి అయితే మనం అయితే సపరేట్గా బోట్ వేసుకొని రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, అయితే మల్లన్న గుట్ట ఎక్కడుంది, ఏ ఏరియాలో ఉంది అనేది మీకైతే చెప్పబోతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి సాగర్ ఉంది కదా, సాగర్కి 20-25 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి వైజాగ్ కాలనీ ఉంటుంది కదా, అదే నల్లగొండ దేవరకొండ అటు సైడ్ వైజాగ్ కాలనీ ఉంది కదా, ఆ వైజాగ్ కాలనీ నుంచి మల్లన్న గుట్టకి ఒక 30-35 కిలోమీటర్లు అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్గా ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే మనం బోట్లో రావాలన్నమాట. ఇక్కడ ఎక్కడ రోడ్డు మార్గాలు అయితే లేవు కాబట్టి ఈ చుట్టూ నీరు ఉంటుంది, నీటి మధ్యలో మల్లాదేవుడి గుట్ట అనేది ఉంటుంది అనమాట. కాబట్టి మనం బోటు మీదే రావాలి, బోటు మీద రావాలి, లేదంటే షిప్పులు ఉంటాయి, షిప్పుల మీద రావాలి. కాబట్టి మనకు అసలు ఇక్కడ రోడ్డు సౌకర్యాలు అయితే ఏం లేవన్నమాట. అయితే మల్లన్న గుట్ట అంటే ఏంటి, అసలు మల్లన్న గుట్ట పైన వచ్చేసి శివలింగం ఎలా ఉంది, ఇంకా అంటే అసలు ఈ ఏరియా పేరేంటి, ఇదంతా కూడా అసలు మల్లన్న గుట్ట గురించి మొత్తం డీటెయిల్గా అయితే మనం తెలుసుకోబోతున్నాం అనమాట. ఆల్రెడీ ఒక పర్సన్ అయితే దొరికాడు. తర్వాత వచ్చేసి అంటే ఇక్కడ ఈ లోకల్లో ఉండే ఒక ఆయన అయితే మేము పెట్టుకున్నాం అనమాట. ఆయన పట్టుకొని అంటే మా మాటల్లో కాకుండా ఆయన మాటల్లో దీని గురించి మొత్తం తెలుసుకోవాలనేదే మా ఆలోచన అనమాట. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మేము తెలుసుకొని చెప్పొచ్చు, అలా చెప్తే మీకు కొంచెం కల్పితాలు ఉండొచ్చు, కొంచెం ఇలా ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ ఈ లోకల్లో ఉండే ఎవరైనా ఉంటే బాగుండని చెప్పేసి చాలా ఎతికామన్నమాట. ఎతికితే ఒక ఆయన అయితే దొరికిండు. ఆయన చేత ఆయన మాటల్లో మనం ఈ మల్లన్న గుట్ట గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వినబోతున్నాం అనమాట. ఓకే Video అయితే చూస్తూనే ఉండండి. చూసే ముందు ఒక లైక్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
అసలు ఇక్కడికి వచ్చినందుకు మీకు ఎలా అనిపించింది?
కొండ ఎక్కలేకపోయాం.
సరదా తీరిపోయిందన్న. కానీ ఫస్ట్ టైం కానీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
ఎట్లుంది పైకి? ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడు రాలేదా?
అంటే మా పేరెంట్స్ వచ్చారు కానీ మేము కాలేజీలో ఉంటున్నాం కదా, సో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
ఓకే. ఎలా అనిపించింది అంటే ఈ కొండ ఎక్కడం కానీ తర్వాత అక్కడ పైన దర్శనం కూడా ఎలాగైంది?
ఫస్ట్ కష్టంగా
దర్శనం బాగానే ఉందన్న.
బాగుందా? తర్వాత అక్కడ నుంచి పైనుంచి చూస్తారు కదా, ఈ వ్యూ అంతా ఎలా కనిపించింది?
వ్యూ అయితే చాలా బాగుంది.
ఇదంతా
వ్యూ అయితే సూపర్, సన్సెట్ ఎక్సలెంట్, సన్సెట్ బాగుంది.
బాగుంది కదా. ఏమైనా ఫోటోలు దిగారా మరి?
దిగా అన్న,
దిగారా? అంటే ఫోన్లోనా లేదంటే కెమెరా?
ఫోన్లో నేను కెమెరా లేదు.
ఫోన్లో దిగారా? అంత విజువల్స్ అయితే బాగుంది కదా.
సన్సెట్ విజువల్స్ బాగున్నాయి అన్న.
ఓకే ఓకే అన్నా.
Thanks అన్న. ఛానల్ పేరు ఏంటన్నా?
KBRO Vlogs అదే కూడా.
సబ్స్క్రైబ్.
ఓకే అన్న. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మన వాళ్ళు చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఉందన్నారు. అట్లుంటుంది మరి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కూడా వెళ్తున్నాం, పైకి వెళ్ళిన దాకా మనకు కూడా తెలియదు.
మెట్లు చూ మొత్తం మెట్లు చలో చాలు.
మచ్చా మొత్తానికైతే మనం అయితే పైకి వచ్చేసాము. mallanna devudu gutta దోల తీర్చేసింది, కానీ పైకి వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. ఓకేనా, ఇట్లుంటుంది అనమాట.
దీన్ని ఏలేశ్వరం అని అంటారు.
ఓకే
ఏలేశ్వరం అంటారు. ఏలేశ్వరంలో ఏంటంటే ఒక కోటి ఒక లింగాలు ఉండేవి.
ఓకే
ఆ కోటి ఒక లింగాలు ఏమైందంటే నది ఏదైతే ఇప్పుడు ఆనకట్ట కట్టామో, ఆనకట్ట కట్టినప్పుడు ఇక్కడ దాదాపు ఒక 80 నుంచి 90 గ్రామాలు లేసాయి.
ఓకే
ఆ 80-90 గ్రామాల్లో మెయిన్ గ్రామం వచ్చి ఏలేశ్వరం.
ఓకే
ఈ స్వామిని ఏలేశ్వరం మల్లికార్జున స్వామి అంటారు.
ఓకే
ఈ స్వామి వచ్చి ఇప్పుడు అది ఈక్ష్వాకుల కాలంలో నిర్మితమైనటువంటి ఆలయం ఇది. అంటే ఈక్ష్వాకుల కాలం అంటే శ్రీశాంతమూలుడు ఫస్ట్ వారి యొక్క చెల్లెలు అడవి బాపిశ్రీ ఈ ఆలయాన్ని నిర్మించింది.
ఓకే
అప్పుడు ఈ ఆలయంతో పాటు మల్లికార్జున స్వామి ఆలయంతో పాటు ఏలేశ్వర స్వామి ఆలయము, తర్వాత రంగనాథ స్వామి ఆలయము, ఈ ప్రధాన ఆలయ, తర్వాత మాధవ స్వామి ఆలయాలు, ఈ ప్రధానమైన ఆలయాలు నిర్మించడం జరిగింది. అప్పుడు ఆ ఈక్ష్వాకుల కాలంలో అప్పుడు ఇక్కడ శ్రీపర్వతం ఉండేది.
okay
ఆ శ్రీపర్వతం దీన్ని అంటారు.
ఓకే
ఆ శ్రీపర్వతంలో అప్పుడు ఆచార్య నాగార్జునుడు ఇక్కడ మీకు ఈ ప్రాంతంలో మనకు ఇది ఉండేది, యూనివర్సిటీ ఉండేది.
ఓకే
ఇది శ్రీపర్వతం యూనివర్సిటీ అని ఉండేది, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అంటాం ఇప్పుడు.
okay okay
ఆ యూనివర్సిటీ ప్రాంతమే ఈ ప్రాంతం. ఆ యూనివర్సిటీకి అతి ముఖ్యమైన స్వామి వచ్చి మల్లికార్జున స్వామి.
Mallikarjuna Swamy.
ఆ స్వామి ఏంటంటే అన్ని తగిమ అన్ని ఆ దేవతలు కోటి ఒక లింగాలు మినిగిపోయాయి, కానీ మిగిలింది ఏకైక స్వామి ఈ ఏలేశ్వరం మల్లికార్జున స్వామి మిగిలాడు.
మీదే ఛానల్ అనా?
నాదే ఛానల్, నాదే ఛానల్.
ఎంత సబ్స్క్రైబర్స్?
అన్న, ఈ ప్రాంతం చాలా బాగుంటది. ఇది మా పాత ఊరే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రాంతం చాలా
మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోరు.
ఆయన.
బాగుంటది, మీరు రండి.
హాయ్ మచ్చా, మొత్తానికైతే పైకి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే టెంపుల్ చూడొచ్చు, చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ డ్రోన్ ఎగరేస్తే బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. అంటే డ్రోన్ ఎగరేస్తే ఏంటంటే ఈ గుడి మొత్తం బాగా నీట్గా కనిపించేది. మన దగ్గర అయితే డ్రోన్ లేదు ప్రజెంట్. అయితే ఇక్కడ కొబ్బరికాయలు చూసారు కదా, కొన్ని వేల కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఉన్నాయి. మొత్తం చూసుకున్నట్లయితే గుడి మొత్తం చుట్టూ తిరిగితే ఇట్లుందనమాట. మీకు చాలా బాగా అనిపిస్తుంది. మీకు కెమెరాలో ఎట్లా అనిపిస్తుందో నాకైతే తెలీదు, కానీ ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీరు చూస్తే మాత్రం ఇంకొకసారి మళ్ళీ రావాలని అనుకుంటారు. ఎందుకు వచ్చారో బాబు అని అయితే ఫీలింగ్ అయితే అనిపించదు, ఖచ్చితంగా అంత బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా మొత్తం, అంటే ఈ దేవుడి గురించి, శివుడి గురించి మొత్తం అంతా వాళ్ళైతే చెప్పారు కదా. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉండే విలేజ్లో ఉండే వాళ్ళందరూను. ఇక్కడ వచ్చేసి మీకు ఒక గుట్ట అయితే చూపిస్తాను. అక్కడ ఆ గుట్ట దగ్గర అయితే మనకు వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ ఒక ఊరు మునిగిపోయింది అవన్నీ చెప్పారు కదా వాళ్ళు, అదే నిజమనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ తాతల నుంచి అయితే ఇక్కడ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి దేవుణ్ణి అయితే మీకు చూపిస్తాను. ఇగో నంది అనమాట. మామూలుగా శ్రీశైలాన్ని అయితే పెద్ద నంది. అక్కడ ఏంటంటే రోడ్డు సౌకర్యాలు అలాగే సిటీ కాబట్టి అది కొంచెం బాగా డెవలప్ అయ్యింది. ఇక్కడ ఏంటంటే ఎక్కడ చూసినా చుట్టూ అడవులు కాబట్టి ఇట్లుందనమాట. మీకైతే బ్యాక్ కెమెరాతోని మొత్తం విజువల్స్ కరెక్ట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నంది అనమాట. ఇది చూసారు కదా ఎంత బాగుందో, ఇట్లుంది. నెక్స్ట్ వచ్చేసి లోపల వచ్చేసి శివుడు అనమాట. ఇక్కడ చూసారు కదా, మనకి లోపల కనిపించట్లేదు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే లైట్ వేసి మీకైతే మొత్తం చూపిస్తున్నాను. మొత్తం అయితే ఇలా ఉంది, చూసారు కదా. బాబా ఎప్పుడు కూడా తెలీదు. మొత్తానికైతే ఇంత దూరం వచ్చి ఇది శివుడిని దర్శనం చేసుకుంటే అది ఇంకా అంటే మన కోరికలు తీరుతాయని అయితే నేను చెప్పను. కానీ మెయిన్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్తో వెళ్తారన్నమాట. అంటే నాకు ఏదో ఒక నేను మొక్కుకున్నాను, నాకు మంచి జరుగుతుంది అనే నమ్మకమే వాళ్ళకి మంచి చేకూర్చేలాగా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే చాలా మంది చెప్పడం జరిగింది, మేము అన్ని వీడియోలో పెట్టినందుకు అవ్వలేదు కానీ చాలా మంది కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా కోరికలు తీరాయి, చాలా ఇది చేసింది అది ఇది అని చాలా మంది చెప్పారు. చెప్పడం అయితే. కానీ పూజారి కూడా లేడు, మనమే పెట్టేసుకుందాం. లోపలికి వెళ్ళి దండం పెట్టుకొద్దాం రా. ఫ్రెండ్స్ అయితే మనం చుట్టూ తిరిగి అలాగే శివలింగం గురించి ఇవన్నీ అయితే తెలుసుకున్నాము. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఒక లెక్కలో ఉందన్నమాట. అయితే ఈ చుట్టుపక్కల కొండల్లో అన్నిటికంటే ఈ మల్లాదేవుడి గుట్ట అనేది అన్నిటికంటే హైట్లో ఉన్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీకు అదే అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న గుడి చూశారు కదా, ఆ గుడి ఏంటంటే అమ్మవారు అనమాట. అక్కడ వచ్చేసి శివుడు ఉంటాడు, ఇక్కడ వచ్చేసి పార్వతీదేవి ఉంటుంది అనమాట. అయితే అమ్మవారి గురించి అయితే ఫస్టే ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది, కానీ ఏంటంటే మళ్ళీ చేద్దాంలే అని అనుకున్నాము, తర్వాత చేద్దాము, తర్వాత షూట్ చేద్దాం అని అనుకున్నాము, కానీ అప్పటికి టైం అయిపోయింది. ప్రజెంట్ అయితే 6:30 అవుతుంది. అయితే వాళ్ళు ఏమన్నారంటే అమ్మవారికి వస్త్రాలు మార్చాలి, దండం పెట్టుకుని వెళ్ళిపోండి, Video అది తీస్తే ఈ టైంలో బాగోదు అని చెప్తే సరేలే అని చెప్పేసి అయితే మేము వచ్చేసాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే Video మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.